Hi friends, welcome back to Hemanth farms Eluru. ఈ వీడియోలో వచ్చేసరికి స్ప్రేయింగ్ చేస్తున్నామండి. ఇప్పుడు కొత్తగా వైరస్ వస్తుంది అంటున్నారు కదా, ఆ వైరస్ కోసమని ముందు జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకొని స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. మేము ఏం స్ప్రేయింగ్ చేసామో లాస్ట్లో పెడతా చూడండి. మాకైతే మేము సిక్స్ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి ఇలా స్ప్రేయింగ్ చేసుకుంటామండి నేల తడిచేలాగా. మేము ఏం స్ప్రేయింగ్ చేస్తున్నాము అని లాస్ట్లో పెడతాను చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ముందుగా ముందుగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడితే. Welcome back to వీడియోలో వచ్చేసరికి స్ప్రేయింగ్ చేస్తున్నామండి. ఇది మన ఈ స్ప్రేయింగ్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి దొడ్లోకి ఈ టైంలో కొనడానికి ఎక్కువ మంది వస్తారండి కస్టమర్లు. వాటి వల్ల వైరస్ వాళ్ళ కళ్ళ ద్వారా వచ్చేసి మన ఫామ్లో తిరుగుతారు కాబట్టి నేల మీద నేల తడిచేలాగా అలాగే పైన వీటికి కూడా స్ప్రేయింగ్ చేసుకోవాలండి. మేము టూ ఇన్ వన్ రెండింటికి ఉపయోగపడేలా చేసామండి. అలాగే కోడి పేలు కూడా కొంచెం ఇబ్బంది కండి, కోళ్ళు బలాలు తగ్గిపోతాయి కోడి పేలు ఉండడం వల్ల కూడా, దానికి కూడా స్ప్రేయింగ్ కలిపే చేసామండి. దీంట్లో స్ప్రేయింగ్ చేయడం వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయండి. శానిటైజేషన్ అంటారు, ఇది వరకు మన కరోనా టైంలో చేసేవాళ్ళు మనం ఎదురుకు వచ్చేసి ట్రాక్టర్ మీద నుంచి, అలాగే వీటిని కూడా చేయాల్సి వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఒకే చోట ఎక్కువ కోళ్ళు ఉండడం వల్ల వైరస్ అనేది స్పీడ్గా స్ప్రెడ్ అవడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఇది చేసుకోవాలి స్ప్రేయింగ్. ఎప్పటికప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటేనే మన కోళ్ళు నీట్గా ఉంటాయి. అలాగే మనం కోళ్ళ దగ్గర చాలా నీట్గా ఉండాలండి ప్రదేశం. నీట్గా ఉన్నప్పుడే పాములు కట్ట ఏమీ రాకుండా ఉంటాయి. ఆ కోడి రెట్ట వాసనకి పాములు అనేవి ఈజీగా అట్రాక్ట్ అయిపోయి స్పీడ్గా వస్తాయి అది తినడానికని. ఇలా ఉంటే మీకు నీట్గా ఉంటే మీకు ఇలాంటి అవకాశం ఉండదు. ఇలా స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల ఇది ఉపయోగం అండి. ఏంటంటే మన ఛానల్లో పెడుతున్నాం వీడియోలు, అందరూ తీసుకుంటున్నారు. చాలామంది అడిగేది చెప్పేది ఏంటంటే, తమ్ముడు ఛానల్ కొంచెం జెన్యున్గా ఉంది తమ్ముడు, అలాగే క్వాలిటీ కూడా బాగుంది, అందుకని మేము తీసుకున్నాం తమ్ముడు అది ఇది అంటున్నారు. అలాగే ఉంటుందన్న, మనం ఎప్పుడైనా నమ్మకంతోనే వ్యాపారం చేయాలి. మనం వాళ్ళు ఏదో చేశారు మనం ఏదో ఇచ్చేద్దామని కాకుండా, ఇది అండి నేను లాస్ట్లో చూపిస్తా అన్నారు కదా, మేము వాడి మేము కొట్టేది, అలాగే స్ప్రేయింగ్ చేసేది ఇప్పుడు. అలాగే మేము బ్లీచింగ్ ప్లస్ పాలడేను కొన్ని చోట్ల గమేషన్ అంటారు. ఇది కూడా ఇది కొట్టిన తర్వాత ఒక పావు గంట ఆగి ఇది కూడా స్ప్రే చేస్తున్నామండి. స్ప్రే చేసి స్ప్రే చేసిన తర్వాత జల్లేసాము. ఆ నెక్స్ట్ డే గమేషను ఇది కలిసి స్ప్రే చేసాము. అదే కోడిపేలు ఏమన్నా ఉన్నా కానీ ఈజీగా చచ్చిపోతాయండి అవి కూడా. ఇలా చేసుకుంటే మీకు వైరస్ అనేది రావడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి. ఇలా చేసుకుంటే ఎప్పటికప్పుడు నెల నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి, కుదరని వాళ్ళు మూడు నెలలకు ఒకసారి అలా చేసుకుంటే మీకు వైరస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉండదు. ఈ టైంలో అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన ఫామ్లోకి వచ్చేవాళ్ళు వేరే వాళ్ళ దొడ్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర కోళ్ళు తీసుకొని వాళ్ళు తిరిగేసి చెప్పులు వాటికన్నా దానివల్ల వైరస్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఇలా మీరు చేసుకుంటే అయితే ఆ వైరస్ వాళ్ళ కాళ్ళ ద్వారా వచ్చిన వైరస్ ఈ కెమికల్స్ ద్వారా ఈజీగా స్ప్రెడ్ అవ్వదండి. ఈజీగా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉండదు మ్యాక్సిమం. అలాగే మీకు దొడ్లోకి వచ్చిన వాళ్ళని మీ ముందే చెప్పండి, ఒక బకెట్తో మీ ఫామ్ ఎదర వాటర్ పెట్టేసి కాళ్ళు కడుక్కొని రమ్మనండి, మొహమాటం లేకుండా. ఈ టైంలో తీసుకోకపోతే జాగ్రత్తలు చాలా నష్టపోతామండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి ఒక రోజులో పోతే చాలా బాధగా ఉంటుంది. అలాగే చాలా ఫామ్లు లేచిపోయినాయండి. అందుకని చెప్తున్నాను. వీడియో వీడియో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు. Thank you friends, మా వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు thank you all.